అందరికీ నమస్కారం. Andhra Rajadhani Properties కి స్వాగతం. సో ఎవరైతే విజయవాడ సిటీలో మెయిన్ బస్ స్టాండ్కి, రైల్వే స్టేషన్కి కిలోమీటర్న్నర దూరంలో రెండు రోడ్ల కార్నర్లో ఉండే సెమీ కమర్షియల్లో కాస్ట్లో బిల్డింగ్ అయితే బ్యాంక్ ఆక్షన్లో సేల్కి వచ్చిందండి. ఇది చాలా మంచి ఆఫర్ సేల్ అనమాట అండి. ఇప్పుడు మనకి బ్యాంక్ ఆక్షన్లో ఇరవై రెండు లక్షల తొంభై ఐదు వేల ఆర్పీ ప్రైస్కి అయితే సేల్కి వచ్చింది. ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ అనేది ఈ వీడియోలో డీటెయిల్డ్గా తెలియజేస్తాను. ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇలాంటి మంచి మంచి ప్రాపర్టీలు మీరు మిస్ కాకుండా ఉండాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కళ్ళు కూడా బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోండి. ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది ఇక్కడ చూసుకుంటే ఈ ప్రాపర్టీనే అండి మనకు సేల్కి వచ్చింది. ఇది జాయింట్ బిల్డింగు, అరవై గజాల జీ ప్లస్ వన్ బిల్డింగ్ అనమాట అండి. రెండు రోడ్ల కార్నర్లో ఉండే ప్రాపర్టీ. ఒకవైపున ఈస్ట్ ఫేసింగ్లో ఉంటుంది, ఇంకో వైపున సౌత్ ఫేసింగ్ అండి. ఇది రెండు రోడ్లు కాబట్టి రెండు రోడ్లు కూడా పెద్ద రోడ్లేనండి. ఒకవైపున పద్దెనిమిది అడుగుల రోడ్డు, ఇంకో వైపున ముప్పై మూడు అడుగుల రోడ్డు అయితే ఉందన్నమాట. ఇది విజయవాడ రైల్వే స్టేషన్కి బ్యాక్ సైడ్లో వస్తుంది. పూర్ణచంద్రపేట ఏరియాలో అరవై పాయింట్ నలభై మూడు గజాలలో ఈ ప్రాపర్టీ అయితే సేల్కి వచ్చిందండి. ఇక్కడ గజం వచ్చేసి ఎనభై వేలు పైగా నడుస్తుందనమాట. ఈ ప్రాపర్టీ నలభై లక్షలు వాల్యూ చేస్తుందండి. ఇప్పుడు మనకి బ్యాంక్ ఆక్షన్లో ఇరవై రెండు లక్షల తొంభై ఐదు వేల రిజర్వ్ ప్రైస్కి సేల్కి వచ్చింది. ఇక్కడ నుండి ఆక్షన్లో పార్టిసిపేట్ చేసే వాళ్ళ బట్టి రేట్ అనేది ఇంక్రీజ్ అయ్యే అవకాశం అయితే ఉంటుంది. సో ఇది మనకి విజయవాడ రైల్వే స్టేషన్కి బ్యాక్ సైడ్లో సాయిబాబా టెంపుల్కి దగ్గరగా ఉంటుందండి. ఇది అన్ని ప్రైమ్ లొకేషన్స్కి కూడా కన్వీనియంట్గా ఉంటుంది. ఆక్షన్ టైం అయితే చాలా తక్కువగా ఉంది కాబట్టి వెంటనే ఈ ప్రాపర్టీ అనేది చూసి తీసుకోవడానికి ట్రై చేయండి, అసలు మిస్ చేసుకోమాకండి. ఎవరైతే తక్కువ బడ్జెట్లో సెమీ కమర్షియల్ ప్రాపర్టీ కోసం చూస్తున్నారో వాళ్ళకి ఈ ప్రాపర్టీ బాగా యూజ్ అవుతుంది. రెంట్స్ పర్పస్గా కూడా బాగుంటుందండి, ఇన్వెస్ట్మెంట్ పరంగా కూడా బాగుంటుంది. బ్యాంక్ ఆక్షన్ కాబట్టి అసలు మిస్ చేసుకోమాకండి. సో ఈ ప్రాపర్టీ కనుక మీకు కావాలనుకుంటే స్క్రీన్ మీద కనబడుతున్న మా కాంటాక్ట్ నెంబర్ని సంప్రదించి లైవ్లో విజిట్ చేయొచ్చండి. అలాగే ఈ వీడియో నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ను కూడా ఫాలో అవుతూ ఉండండి. వాటిల్లో కూడా ప్రాపర్టీస్ అనేవి అప్లోడ్ చేస్తున్నాం. వాటి లింక్స్ అనేవి కింద డిస్క్రిప్షన్లో ఇస్తాము. ఓకే అండి, thank you.